హలో ఎవ్రీవన్, ఈరోజు సరదాగా బోరు కొట్టకుండా కొన్ని పొడుపు కథలు తెలుసుకుందాం. అందులో మొదటి పొడుపు కథ ఏంటంటే, ఇల్లంతా వెలుగు, బల్ల కింద చీకటి. ఏంటబ్బా అది? మీకెవరికైనా ముందే ఆన్సర్ తెలుసా? ఆన్సర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆన్సర్ దీపం. Wow, super! మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రెండో పొడుపు కథ ఏంటో చూద్దాం. రెండో పొడుపు కథ ఏంటబ్బా? ఎర్రటి పండు పైన ఈగైనా వాలదు. ఎర్రటి పండు ఏంటబ్బా? ఈగ వాలని కాయలేంటి? సరే, ఇప్పుడు ఆన్సర్ చూద్దాం. వన్. ఆన్సర్ ఏంటంటే నిప్పు. అమ్మో, నిప్పు మీద ఈగ వాలిద్దా? వాలదు కదా. అండ్ నెక్స్ట్ మూడో పొడుపు కథ ఏంటో చూద్దాం. మీరు మీ పిల్లలకి కూడా ఈ పొడుపు కథలు చూపించండి. మూడో పొడుపు కథ ఏంటంటే, ఎందరు ఎక్కినా విరగని మంచం. ఏంటబ్బా అది? ఎంతమంది ఎక్కినా విరగని మంచం? మీకేమైనా ఆన్సర్ తెలుసా? Three two one. Answer ఏంటంటే అరుగు. వావ్! ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ పిల్లలకి కూడా షేర్ చేయండి. దీనివల్ల వాళ్ళకి తెలుగు అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ పొడుపు కథ ఏంటి? నెక్స్ట్ పొడుపు కథ, చూస్తే చూసింది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వింది కానీ నోరు లేదు, తంతే తన్నింది కానీ కాళ్ళు లేవు. ఏంటబ్బా అది? ఆన్సర్ ఏంటో చూద్దామా? ఆన్సర్ ఏంటంటే అద్దం. వావ్! పొడుపు కథలు మీ ఇంట్లో చిన్నపిల్లలకి చూపించడం వల్ల ఏమవుతుందో తెలుసా? వాళ్ళ మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ పొడుపు కథ ఏంటంటే, తల్లి దెయ్యం పిల్ల పగడం. ఏంటబ్బా అది? మీకేమైనా ఆన్సర్ తెలుసా? ఈ క్వశ్చన్స్కి ముందే మీకు ఆన్సర్ ఎంతమందికి తెలుసో కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. అండ్ ఆన్సర్ వచ్చేసి రేగి పండు. అవును కదా, రేగి చెట్టు నిండా ముళ్ళుంటాయి, పండు చాలా బాగుంటుంది, అందుకే దెయ్యమన్నారేమో. అండ్ నెక్స్ట్ పొడుపు కథ ఏంటి?
ఒకటే తొట్టి రెండు పిల్లలు. ఏంటబ్బా అది? ఒకటే తొట్టంట, రెండు పిల్లలంట. మీకేమైనా ఆన్సర్ తెలుసా? సరే, ఇప్పుడు ఆన్సర్ ఏంటో చూసేద్దాం. వేరుశనగ, గ్రౌండ్ నట్. అవునా, నిజమే కదా, గ్రౌండ్ నట్లో రెండు గింజలు ఉంటాయి వేరుశనగలో. ఒకే తొట్టిలో రెండు పిల్లలు అన్నమాట. నెక్స్ట్ లాస్ట్ పొడుపు కథ ఏంటో తెలుసుకుందాం. అయ్యకు అందవు, అమ్మకి అందుతాయి. ఏంటబ్బా అది? అయ్యకి అందనిది అమ్మకు అందేది. Three two one. ఇప్పుడు ఆన్సర్ ఏంటో చూద్దాం. ఆన్సర్ పెదవులు. అవును, మీరు ట్రై చేయండి. అమ్మ అంటే కలుస్తుంది, అయ్యా అంటే కలవవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.